యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఈ రోజుల్లో చాలామంది డేటింగ్ అంటున్నారు. డేటింగ్ అంటే మరి కలిసి ఆడ మగ కలిసి వారు విచ్చలవిడిగా తిరిగేది డేటింగ్ అని అంటున్నారు. డేటింగ్ యాప్స్ కూడా వచ్చినాయి. కొంతమంది మెసేజ్లు పంపుతూ ఉంటారు, మీకు డేటింగ్ కొరకు ప్రైవసీతో అన్నీ మేము చూసుకుంటాం, మీకు నచ్చితే మాకు కాల్ చేయండి, ఫోన్ నెంబర్ కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త అండి, ఎవరైనా సరే మోసపోవద్దు, అటువంటి మోసంలోకి వెళ్ళొద్దు. ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యంగా పాపానికి మరి ఆహ్వానం. ఒక పక్కన దేవుడు రండి, రక్షణ పొందండి, మీ పాపాల యేసు రక్తం కడుక్కోండి అని దేవుడు పక్కన చెప్తుంటే, ఇంకో పక్కన సైతాను ఏమంటున్నాడంటే రండి అని సైతాను ఆహ్వానిస్తున్నాడు, పాపానికి ఆహ్వానిస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోండి, ఎప్పుడు కూడా పాపంలో పడిపోవద్దు. ఒకసారి పాపంలో పడితే చాలా కష్టం. అందుకనే దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, వేశ్య లోతైన గొయ్యి, దానిలోంచి బయటికి రావడం కష్టం. ఒకసారి వేశ్యలకు అలవాటు పడ్డారంటే దాని నుంచి వచ్చేది చాలా కష్టం. పరస్త్రీ ఇరుకైన గుంట, అది కూడా కష్టమే. ఆ ఇరుకులోంచి బయటికి రాలేడు, లోతైన పాపం నుంచి బయటికి రాలేడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ఎవరు కూడా యవనస్తులైనా ఎవరైనా సరే ఇటువంటి పాపానికి లోనైతే వాళ్ళ జీవితాంతం ఒక త్రాగుడు వ్యసనం లాగానే ఇది కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇది ఘోరమైన పాపం కూడా. ఎందుకంటే తన శరీరంతోనే పాపం చేస్తున్నారు. కొన్ని అయితే మరి బయట ఉంటే పాపాలు, ఇప్పుడు అబద్ధం ఆడితే అది బయటనే ఉంటుంది. కానీ ఏదైనా సరే ఆజ్ఞాతిక్రమే పాపం. పాపంలో ఒకటి ఎక్కువ తక్కువ అని లేదు. కాకపోతే ఈ శరీరానికి హాని చేసుకుంటారు. హెచ్ఐవి లాంటివి వస్తాయి, రకరకాల అంటువ్యాధులు వస్తాయి, చాలా మరి శ్రమ పడాలి, తిప్పలు పడాలి. అన్నిటికంటే ముఖ్యంగా దేవుని సన్నిధి వాళ్ళకి తోడు ఉండదు, దేవుడు వాళ్ళకి తోడుగా ఉండడు. ఎంత క్రైస్తవుడైనా సరే దేవుడు వాళ్ళ వెంట ఉండనే ఉండడు. అది జాగ్రత్తగా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో మీకు ఒకటే చెప్తున్నాను, దేవుని యొక్క ఆశీర్వాదం మన మీద ఉండాలంటే, మన కుటుంబాల మీద ఉండాలంటే పరిశుద్ధంగా పవిత్రంగా జీవించిన వాళ్ళ మీదే దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. పరిశుద్ధంగా పవిత్రంగా జీవించకపోతే కనుక దేవుని ఆశీర్వాదం వాళ్ళకి ఎంత మాత్రం ఉండదు. మరి ఆ తరతరాలకు కూడా ఆ శాపం వెంటాడుతూ ఉంటుంది. మీ యొక్క తరాలు ముందు తరాలు బాగుండాలంటే మీరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి మరి నీతిమంతులుగా జీవిస్తే నీతిమంతుల సంతానం భిక్షమెత్తదని దేవుని వాక్యం ఉంది. కాబట్టి మీరు రాబోయే తరానికి ఒక మాదిరి చూపించండి. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.